హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to my channel. Friends, రేపు ఇవ్వబోయే పెన్షన్లపై చంద్రబాబు మరో కీలక నిర్ణయం. ముఖ్యమంత్రి చంద్రబాబు మరో కీలక నిర్ణయం తీసుకున్నారు. అలాగే కొంతమందికి పెన్షన్లు కూడా నిలిపివేయబోతున్నారు. దానికి సంబంధించిన వివరాలు కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అప్పుడే కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అయితే తెలుస్తుంది. అలాగే ఇంకెవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా ఎప్పటికప్పుడు మన ఛానల్ ద్వారా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి అయితే కనుక వెళ్ళిపోదాము. కూటమి ప్రభుత్వం వరుసగా పలు కీలక నిర్ణయాలు తీసుకుంటోంది. అధికారంలోకి వచ్చిన తర్వాత రాష్ట్రంలో పెన్షన్ 4000కు పెంచి అమలు చేయడం జరుగుతుంది. ఇక అలాగే ప్రతి నెల 1వ తేదీన సచివాలయ సిబ్బందితో ఇంటింటికి కూడా పెన్షన్ అయితే అందిస్తుంది. అయితే ఈ నెల పెన్షన్లు ఒక రోజు ముందుగానే, అంటే రేపటి రోజే మంగళవారం నాడే పంపిణీ చేసేలాగా ప్రభుత్వం ఇప్పటికే మార్గదర్శకాలు కూడా జారీ చేసేసింది. ఇక చంద్రబాబు నాయుడు ప్రతిసారి కూడా ఎవరు ఏదో ఒక ఏరియాలో అయితే కనుక ఎవరో ఒక కుటుంబానికి పెన్షన్ అయితే పంపిణీ చేయడం అయితే ఈ కార్యక్రమంలో పాల్గొనడం జరుగుతూ ఉంటుంది. ఈసారి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు అయితే పల్నాడు జిల్లాలో పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో పాల్గొనున్నారు. ఏపీ ప్రభుత్వం ఒకరోజు ముందుగానే పెన్షన్ పంపిణీ చేయాలని నిర్ణయించుకుంది కాబట్టి జనవరి 1వ తేదీన అందాల్సిన పెన్షన్లు ఒకరోజు ముందుగానే, అంటే రేపటి రోజునే పంపిణీ చేయనున్నారు. ఇక తాజాగా వచ్చిన అభ్యర్థనల మేరకు సీఎం చంద్రబాబు ఈ నిర్ణయం తీసుకున్నారు. ప్రతి నెల కూడా పెన్షన్ పంపిణీ కార్యక్రమంలో చంద్రబాబు పాల్గొంటూ వస్తున్నారు. ఈసారి పల్నాడు జిల్లా నరసరావుపేట నియోజకవర్గంలోని యలమంద గ్రామంలో చంద్రబాబు నాయుడు గారు పాల్గొనేలాగా షెడ్యూల్ కూడా ఇప్పటికే ఫిక్స్ అయిపోయింది. ఇక అలాగే వైసీపీ హయాంలో వాలంటీర్లు ప్రతి నెల 1వ తేదీన లబ్ధిదారులు ఇంటికి వెళ్లి పెన్షన్లు పంపిణీ చేసేవారు. ఇప్పుడు కూటమి పాలనలో వాలంటీర్లను పక్కన పెట్టారు. గ్రామ వార్డు సచివాలయాల సిబ్బంది ద్వారానే లబ్ధిదారుల ఇళ్లకు అయితే పెన్షన్లు పంపిణీ చేస్తున్నారు. ఇక పెన్షన్ల పంపిణీ అంశాన్ని ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా భావిస్తోంది. పంపిణీ విధానాన్ని రియల్ టైంలో పరిశీలిస్తోంది. ప్రతి నెల 1వ తేదీన దాదాపు అందరికీ కూడా పెన్షన్ పంపిణీ పూర్తి చేయాలని ప్రభుత్వం నిర్దేశించింది. అయితే 1వ తేదీన సెలవు, ప్రత్యేక సందర్భాలుంటే ఒక రోజు ముందుగానే పంపిణీ చేసేలా ఇప్పటికే ప్రభుత్వం అన్ని జిల్లాల యంత్రాంగానికి కూడా మార్గదర్శకాలు జారీ చేసింది. ఇక 2 నెలలు ఎవరైనా పెన్షన్ తీసుకోకపోయిన వారు కూడా గుడ్ న్యూస్ చెప్పారు. రాష్ట్ర వ్యాప్తంగా 64 లక్షలకు పైగా ఉన్న పెన్షన్ లబ్ధిదారులకు డిసెంబర్ 31 మంగళవారం రోజున పెన్షన్లు అందనున్నాయి. వరుసగా 2 నెలలు పెన్షన్ తీసుకునే వారు ఇలాంటి వారు కూడా మూడో నెల ఒకేసారి మూడు నెలల పెన్షన్ అంటే 12,000 రూపాయలు తీసుకునే విధంగా ప్రభుత్వం వెసులుబాటు కల్పించింది. దీంతో పెన్షన్ పంపిణీ వాళ్ళు అందుబాటులో లేని లబ్ధిదారులందరికీ కూడా మేలు జరగనుంది. అయితే పెన్షన్ లబ్ధిదారులు అర్హత లేని వారిని గుర్తించే ప్రక్రియ కూడా కొనసాగుతోందో పక్కన వారి విషయంలో పూర్తిగా నివేదిక అందిన తర్వాత నిర్ణయం తీసుకోనున్నారు. అదేవిధంగా కొత్తగా పెన్షన్ల మంజూరు కోసం కూడా పెద్ద సంఖ్యలో లబ్ధిదారులు నిరీక్షిస్తున్నారు. జనవరి 2 జరిగే మంత్రివర్గ సమావేశంలో వీరి విషయంలో ప్రభుత్వం నిర్ణయం తీసుకునే అవకాశం ఉంది. అంటే కొత్త పెన్షన్లకు సంబంధించిన మార్గదర్శకాన్ని జనవరి 2వ తారీఖున జరిగే ఈ యొక్క మీటింగ్ తర్వాత అయితే కనుక నిర్ణయించి ఆ విధి విధానాలన్నీ కూడా విడుదల చేయబోతున్నారు. అదేవిధంగా ఒక పక్క బోగస్ పెన్షన్ల చెక్కింగ్లు కూడా మొదలు కానున్నాయి. రానున్న 1-2 నెలల్లో బోగస్ పెన్షన్లు కూడా ఏరువేత అయితే మొదలు కానుంది. అలాగే అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా కొత్త పెన్షన్లు కూడా త్వరలోనే శాంక్షన్ చేయబోతున్నారు. సో వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.